మనము ధ్యానించుకుందాం. రెండవ రాజుల గ్రంథము ఇరవై అధ్యాయము ఐదవ వచనమును ఒకసారి మనం చూసుకుందాం. రెండవ రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదవ వచనము ఒక మాట ఈ రీతిగా రాయబడి ఉంది. నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కి పోవుదువు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు హిజ్కియా అనే రాజును గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని అంటున్నాడు. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, హిజ్కియా ఇజ్రాయేల్ ప్రజలకు రాజై ఉన్నాడు. యూదా రాజుల్లో ఒక రాజు, అందరికంటే కొంచెం ఎక్కువ కాలము పరిపాలన చేసిన వాడు, మరియు దేవుని యందు విధేయత కలిగిన వాడు, దేవుని మార్గంలో నడిచిన వాడు. దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. హిజ్కియా తన ఏలుబడిలో అన్ని దేవతలకు కట్టిన బలిపీఠాలను పడద్రోసి దేవుని ఆరాధించిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన దేశాన్నంతా కూడా పాపములో ఉంటున్న పాపపు అలవాట్లన్నిటినీ కూడా, దేవునికి ఇష్టం లేని కార్యాలన్నిటినీ కూడా దూరపరిచాడు. ఆయన తన్ను తాను ఎల్లవేళలా పరీక్షించుకుంటూ దేవునికి ఇష్టమైన మార్గంలో నేనున్నానా లేదా, దేవుని దేవుని యొక్క మార్గంలో నడుస్తున్నానా లేదా అని ఎల్లవేళలా తన్ను తాను చెక్ చేసుకునే వ్యక్తి. కానీ అనుకోకుండా మరణకరమైన రోగము హిజ్కియాకు వచ్చింది. మరి తండ్రి అయిన దేవుడు ప్రవక్త అయిన యెషయాను పంపించి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లును చక్కపెట్టుకొనుమని యెహోవా చెప్పాడని చెప్పమంటే, మరి యెషయా అతని యొద్దకు వెళ్ళి మాటలు చెప్తున్నాడు. నీ టైం అయిపోయింది, నీ ఇల్లును నువ్వు చక్కపరచుకో అని చెప్పినప్పుడు హిజ్కియా మనుషుల వైపుకు చూడలేదు, కానీ హిజ్కియా దేవుని వైపు తిరిగాడు. రెండో రాజుల గ్రంథం ఇరవై అధ్యాయములో మూడవ వచనములో మనము చూస్తే, అతడు తన ముఖమును గోడ వైపుకు తిప్పుకొని అతడు దేవునితో ప్రార్థిస్తున్నాడు. ఏమని ప్రార్థిస్తున్నాడు? యెహోవా, యథార్థ హృదయుడనైన సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లా నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లా జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాకు ప్రార్థించెను. ఎప్పుడైతే యెషయా వచ్చి అతనితో మాట్లాడి వెళ్ళిపోయాడో, హిజ్కియా దేవుని వైపుకు తిరిగి, దేవా, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను చేశాను కదా, కృపతో నన్ను జ్ఞాపకము చేసుకో ప్రభువా అని హిజ్కియా కన్నీళ్లు విడుస్తూ దేవుని వైపు చూశాడు. ఎప్పుడైతే హిజ్కియా కన్నీళ్లు విడుస్తూ దేవుని వైపు చూసి ప్రార్థన చేశాడో, యెషయా ఇంకా నడిమిశాలలో నుండి అవతలికి వెళ్ళక మునిపే దేవుడు అతనితో తిరిగి మాట్లాడి, నువ్వు హిజ్కియా దగ్గరికి వెళ్ళు, అతనితో నువ్వు చెప్పు, నీ కన్నీళ్లు విడిచితే నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేస్తానని తిరిగి అతనితో చెప్పి, మూడవ దినమున నీవు యెహోవా మందిరముకు ఎక్కిపోతావు. ఒక్కసారి ఆలోచించండి, మరణకరమైన వ్యాధి వచ్చిన వ్యక్తి, చనిపోతాడని దేవుడు చెప్పిన వ్యక్తి ఎప్పుడైతే దేవుని వైపునకు తిరిగి దేవుని దగ్గర కన్నీళ్లు విడిచి ప్రార్థించాడో, దేవుడు ఆటోమేటిక్గా అతని ప్రార్థనకు జవాబును వెంటనే ఇచ్చాడు. ఎక్కువ సమయం పట్టలేదు దేవునికి అతనికి జవాబు ఇవ్వడానికి, అతి తక్కువ సమయంలోనే. ఇంకా నడిమిశాలలో నుండి యెషయా బయటికి వెళ్ళక ముందే దేవుడు తిరిగి యెషయాతో మాట్లాడుతున్నాడు, నువ్వు వెళ్ళి చెప్పు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన ఒక విషయం ఉంది. మనలను బాగు చేయువాడు దేవుడే. ఎప్పుడు హిజ్కియా వలె నమ్మకమైన వ్యక్తులుగా ఉండి కేవలము దేవుని వైపు చూస్తూ, దేవుని కొరకు మంచి కార్యాలను చేస్తూ, దేవుని మీద ఆధారపడి సత్క్రియలను చేస్తూ, సమస్త విధమైన మంచి పనులు చేస్తూ జీవము కలిగిన దేవుని బిడ్డలుగా మనం ఉన్నప్పుడు మాత్రమే దేవుని వైపు మనం చూసినప్పుడు, దేవుని అడిగినప్పుడు, కన్నీళ్లు కార్చినప్పుడు దేవుడు మన ప్రార్థనకు జవాబునిచ్చే దేవుడిగా ఉన్నాడు. ఎప్పుడైతే నమ్మకత్వముగా దేవుని దగ్గర ఉంటూ ఆయన వైపు మనము చూస్తామో ఆయన మన ప్రార్థనను అంగీకరించే దేవుడు. ఈరోజు దేవునికి నమ్మకంగా నువ్వు లేకుండా లోకానుసారంగా ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ దేవా నాకు సహాయం చేయంటే ప్రయోజనము లేదు. హిజ్కియా వలె నాకు దేవుడే సమస్తము, నేను దేవుని బిడ్డను, నాకు దేవుడు ఏదైతే చేస్తాడో దాన్ని బట్టి నేను సంతోషిస్తాను, నేను సత్యములో ఉంటాను, నేను నీతిగా ఉంటాను, నేను యథార్థంగా యథార్థంగా నేను ఉంటాను, నేను దేవుని మార్గంలో నేను నడుస్తాను అని ఎప్పుడైతే నువ్వు ఆయన వైపు చూస్తావో నీ పరిస్థితి ఎటువంటిదైనా కూడా నువ్వు ప్రార్థిస్తే ఆయన నిన్ను బాగు చేస్తాడు. ఇది సత్యమే. ఈరోజు మనమందరము కూడా ఎన్నో రకాలైన వ్యాధులతో, సమస్యలతో బాధపడుతూ పరిష్కారము లేక మనం భయపడుతూ ఉన్నాం. మరణకరమైన వ్యాధి హిజ్కియాకు వచ్చింది. దేవుని వాక్యం సెలవిస్తుంది, మరణము తప్పించుట యెహోవా వశము. నీకు మరణకరమైన వ్యాధి ఏదొచ్చినా, ఏ రోగం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఎంత అపాయకరమైందైనా కూడా దానిని బాగు చేయువాడు దేవుడే. అందుకే దేవుని వాక్యం అంటుంది, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. మనుషులు కాదు, డాక్టర్లు కాదు, నీ యొక్క వైద్యుడు యేసయ్య. నేను నిన్ను బాగు చేస్తానని ఉదయకాలమైన మాట్లాడుతూ ఉంటున్నాడు. అది ఎటువంటి వ్యాధి అయినా కూడా ఆయన వైపు తిరిగితే ఆయన నిన్ను బాగు చేసే దేవుడు. కానీ మనము దేవుని వైపు చూడడం లేదు, పరిస్థితుల వైపు చూస్తూ మనుషులిచ్చే సలహాలు తీసుకుంటూ పరిగెత్తుతూ ఉన్నాం ఇటు అటు. కానీ హిజ్కియా వలె ఎప్పుడైతే నీ హృదయాన్ని దేవుని తట్టు తిప్పి దేవుని వైపు చూస్తూ, దేవా నాకు ఆధారం నీవే, నన్ను బాగు చేయవాడువు నీవే, నా సృష్టికర్తవు నీవే అని ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి అడుగుతావో దేవుడు నీ పట్ల కార్యమును చేసేవాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఒకరోజు ఒక రోడ్డు మీద ఒక కార్ వెళ్తూ ఉంది. ఆ కార్ వెళ్తూ ఉండగా ఆటోమేటిక్గా అది ఆగిపోయింది. కార్ డ్రైవర్ దిగి ఆ కార్ బ్యానెట్ ఓపెన్ చేసి దాన్ని రిపేర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ కాలేదు. కాలేదు కాబట్టే అతడు టెన్షన్ పడుతున్నాడు, అయ్యో ఇది సరిగ్గా రిపేర్ కావడం లేదే అని.
ఇంకా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంతలోపల అటువైపు నుంచి ఒక పెద్ద కారు, ఖరీదైన కారు వచ్చింది. ఆ ఖరీదైన కారులో నుంచి ఒక వ్యక్తి కిందకి దిగినాడు. దిగి ఆ కారు వైపుకు నడుచుకుంటూ వచ్చాడు. నడుచుకుంటూ వచ్చి ఆ డ్రైవర్ని అడుగుతున్నాడు, ఏమైంది అంటే, అయ్యా నా కారు చెడిపోయింది. చూడ్డానికి కారులో నుంచి దిగిన వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి, ధనవంతుడిగా అనిపిస్తూ ఉన్నాడు. వెంటనే అతడు, ఇది కొంచెం పక్కకు తప్పుకో, నువ్వు పోయి కారులో కూర్చొని డ్రైవర్కి చెప్పి అతడు ఆ కార్ని రిపేర్ చేయడం మొదలు పెడతాడు. ఒక పది నిమిషాల తర్వాత ఆ కారు స్టార్ట్ అవుతుంది. అంతలోపల డ్రైవర్ దిగొచ్చి, అయ్యా చూస్తూ ఉంటే నువ్వు గొప్ప ధనవంతుడిగా ఉన్నావు, మరి నిన్ను మెకానిక్ అని నేను అనుకోలేను, ఎందుకంటే నీ వేషధారణ, నీ బట్టలు, నీ కారు అన్నీ చూస్తే నువ్వు చాలా ధనవంతుడు, గొప్పవాడని నాకు అర్థమవుతుంది. కానీ మరి నువ్వు నాకెందుకు సహాయం చేశావయ్యా అని అడిగినప్పుడు ఆ ధనవంతుడు లేక ఆ కారులో నుంచి దిగిన వ్యక్తి, బండిని రిపేర్ చేసిన వ్యక్తి అంటాడు, నేను ఈ బండిని తయారు చేసిన వాడను, ఈ బండిని ఈ బండికి రూపురేఖలు ఇచ్చి కారుగా తయారు చేసిన వ్యక్తి నేనే. నేను తయారు చేసిన ఈ యొక్క వాహనము రోడ్డు మీద ఈ రీతిగా ఆగిపోవడం మంచిది కాదని చెప్పి నేను సృష్టించిన ఈ యొక్క కారును రిపేర్ చేయడానికి నేను దిగొచ్చానని చెప్పాడు. అంటే ఆ కారు ఓనర్ కంపెనీ, కార్లను తయారు చేసే ఆ కంపెనీ ఓనర్, ఆయన ఆ కారుని రూపించాడు, ఆ కారుని సృష్టించాడు. మానవుడైన వాడే ఆయన అంటాడు, ఈ ఫోర్డ్ అనే కంపెనీ నాదే, ఈ కార్లు నేనే తయారు చేశాను, నేను ఈ కార్లకు సృష్టికర్త అని చెప్పాడు. అదే రీతిగా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దేవుని సృష్టి అయి ఉంటున్నాం. మనము ఆగిపోవడము లేక బాగులేకుండా అనారోగ్యంతో ఉంటే దేవుడు చూస్తూ ఆగిపోడు. ఏ రీతిగా అయితే ఆ కార్ ఓనరు దిగి వచ్చి ఆ కార్ని తిరిగి బాగు చేశాడో, ఈరోజు ఆయన అంటాడు, నేను నిన్ను బాగు చేస్తానంటున్నాడు. నువ్వు ఆగిపోయినావు, రోగముతో ఉన్నావు. ఎటువంటి రోగం ఉండొచ్చు, గర్భసంచిలో వ్యాధి ఉండొచ్చు, థైరాయిడ్ ఉండొచ్చు, మరి నీకు క్యాన్సర్ ఉండొచ్చు, లేక వెన్నెముక సమస్య ఉండొచ్చు, బీపీ, షుగర్, ఆర్థరైటిస్, కంటి చూపు ప్రాబ్లం ఉండొచ్చు, నీ యొక్క గ్యాస్ట్రైటిస్ ఉండొచ్చు, నువ్వు పంటి నొప్పితో, నువ్వు ఏ అనారోగ్యంతో నువ్వు బాధపడుతున్నావో, ఎటువంటి దీర్ఘకాల వ్యాధితో నువ్వు బాధపడుతున్నా, ఆయన ఉదయకాలం నువ్వు ఆయన వైపు తిరిగినప్పుడు సహాయము కొరకు ఆయన అంటాడు, నేను నిన్ను బాగు చేసేదను, నీవు నా సృష్టి అయి ఉన్నావు, నాకు తెలుసు నిన్ను ఎప్పుడు బాగు చేయాలని, నేను నిన్ను బాగు చేస్తాను, నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే, నేను పొందిన గాయములతోనే నీకు స్వస్థత, ఇక దేని ద్వారా కూడా నీకు స్వస్థత లేదు అని ఈరోజు ఈ ఉదయకాలం నీకు నాకు హామీ ఇస్తూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయకాలము నువ్వు చేయాల్సిన పని, నువ్వు ఎటువంటి సమస్యలో ఉన్నావో, ఏ రోగముతో ఉన్నావో, ఏ వ్యాధితో ఉన్నావో, ఏ సమస్యతో ఉన్నా కూడా ఆయన వైపును తిరగాలి. క్రీస్తు వైపునకు తిరుగు. తిరిగి దేవా నాకు సహాయము చేయవా, దేవా నన్ను బాగు చేయవా, దేవా నన్ను బాగు చేయని ఎప్పుడైతే నువ్వు అడుగుతావో, నీ సృష్టికర్త అయిన దేవుడు ఆలస్యము చేయకుండా నిన్ను బాగు చేసే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన మన పరమ వైద్యుడు, మహావైద్యుడు. ఆయనను మనం ఆశ్రయించాలి, ఆయన దగ్గరికి మనం వెళ్ళాలి. ఆయన మనల్ని బాగు చేసేవాడు. అవయవాలన్నీ సృష్టించిన వాడు ఆయనే కదా. ఈరోజు నీకు ఏ సమస్య ఉన్నా ఆ సమస్యలో నుంచి పరిష్కారం నుంచి నీకు ఆరోగ్యము కలుగజేసేవాడు ఆయన. కాబట్టి ఆయన అంటున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు, బాగు చేయడమే కాదు, మూడవ రోజు టైం త్రీ డేస్లో నిన్ను నువ్వు లేచి మందిరానికి వెళ్తావని హిజ్కియాతో దేవుడు మాట్లాడాడు. అదే రీతిగా నిన్ను మూడు రోజుల్లో దేవుడు నీకు సర్ సంపూర్ణమైన స్వస్థతను దేవుడు నీకు ఇవ్వబోతుంటున్నాడు. నమ్మాలి, విశ్వసించాలి వాక్యాన్ని. మారని దేవుడు ఆయన, ఏకరీతిగా ఉంటున్నవాడు, నీకు సహాయము చేసేవాడు. కాబట్టి నేను నిన్ను బాగు చేస్తానని మాట ఇచ్చిన దేవుడు, హిజ్కియాకి ఇచ్చిన దేవుడు ఈరోజు నీకు ఇస్తూ ఉంటున్నాడు. ధైర్యము కలిగిన వారిగా విశ్వాసముతో దేవుని వైపు మనం చూద్దామా? యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవై ఉండదు. ఇదిగో ఆయన గాయముల ద్వారా స్వస్థతనిచ్చి నిన్ను లేపబోతుంటున్నాడు. నువ్వు విశ్వసిస్తే నీ జీవితంలో కార్యమును చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. కనుక దేవుని వైపు చూసి సహాయము చేయమని మనం వేడుకుందామా? దేవుని నామానికే మహిమ కలుగును గాక. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.